పోయినసారి పత్తి పెట్టిన, ఈసారి నాటేస్తున్నా చూద్దామని. పత్తి పెడితే గంత వచ్చింది లాభం, ఎనిమిది వందల లాభం వచ్చింది. ఈసారి నాటు పెట్టి చూస్తానని నాటు పెడతాన్నా. నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా, నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా. జజ్జన్క జంగుమని జనం పాట వాడుతాను, రేలా రే రేలా అని రేల పాట వాడుతాను. మీ పాటల్లో పదమునైతనో మాయమ్మలారా, మీ పాదాలకు గజ్జనైతనో మాయమ్మలారా. నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా. నాటులల్ల కల్పులల్ల కోతాలల్ల మోతాలల్ల, నాటులల్ల కల్పులల్ల కోతాలల్ల మోతాలల్ల, నీ నోటి పాటనయి సిక్కు బొక్కు పాటలల్లి, నీ పాటల్లో పదమునైతనో మాయమ్మలారా, మీ పాటల్లో పదమునైతనో మాయమ్మలారా. నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా. నీ గోసి నీ గొంగడి నీ గజ్జలు కట్టుకొని గల్లు గల్లు వాడా వస్తున్నా మాయమ్మలారా, పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమ్మలారా. నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా. నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా.
జజ్జనక జంగువని జనం పాట పాడుతాను, రేలా రే రేలా అని రేల పాట పాడుతాను. నీ పాటల్లో పదమునైతను మాయమ్మాలారా, నీ పాదాలకు గజ్జనైతను మాయమ్మాలారా. ఇది ఇదే దొయ్య నాటేత్తన్న. నువ్వన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, నీ గోసి నీ గొంగడి నీ గజ్జలు కట్టుకొని.